ప్రస్తుతం మరి మనతో పాటు ఇక్కడ గాంధీ భవన్లో Indhira Shobhan గారు ఉన్నారు. మరి ఈ రోజు మల్లికార్జున ఖార్గే గారి చేతుల మీదుగా రోశయ్య గారి విగ్రహం అయితే ఆవిష్కరించబడింది. ఎలా ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
హాయ్ Good, super.
Mallikarjuna Kharge గారి చేతుల మీదుగా మరి రోశయ్య గారి విగ్రహం అయితే ఆవిష్కరణ జ జరిగింది ఈ రోజు. మరి దాని మీద మీ అభిప్రాయం?
రోశయ్య గారి విగ్రహం పెట్టడం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి ఆయన విగ్రహాన్ని ఇక్కడ ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకొని తను చేసినటువంటి, అంటే ఒక ముఖ్యమంత్రిగానే కాదు గవర్నర్ కూడా తను పనిచేశారు కాబట్టి ఈ రాష్ట్రంలో తన యొక్క విగ్రహాన్ని పెట్టడం జరిగింది. సో దీనిని ఒక మనము ఒక ప్రధానమంత్రిగా, అలాగే ఒక మంచి పనులు చేసినటువంటి వ్యక్తిగా, ఒక రోశయ్య ఒక ఆర్థిక మంత్రిగా తను తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల ఆ విషయంలో దీన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి తప్ప దీంట్లో నెగిటివ్ వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు.
నెగిటివ్ అయితే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మొన్న మహా న్యూస్ మీద అయితే దాడి చేయడం జరిగింది. ఆ విషయంలో కాంగ్రెస్ వాళ్ళంతా ఖండించడం కూడా జరిగింది. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎథిక్స్ లేవు కాంగ్రెస్ వాళ్ళకి, అందుకే ఇలాంటి తమ్లైన్స్ వాళ్ళే పెట్టిస్తున్నారు అన్నారు. దీని మీద ఏం
నేను ఒక మాట చెప్తాను, ఇక్కడ మహా న్యూస్ పైన దాడి చేశారంటే మహా న్యూస్ జర్నలిజం పైన వాళ్ళు దాడి, జర్నలిజం పైన దాడి చేసినట్లు లెక్క. సో ఒక ఛానల్ గా తన యొక్క భావస్వేచ్ఛ ప్రకటనలో భాగంగా జరిగినటువంటి అంశాన్ని ప్రజల ముందు ఒక డిబేటబుల్ గా పెట్టినప్పుడు దాంట్లో వాస్తవాలు ఏమున్నదని మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగానే ఆ మీడియా మీ పైన తప్పు ప్రచారం చేస్తే చట్టాలు ఉన్నాయి, వాటిపైన కంప్లైంట్ చేయొచ్చు. కానీ దాడి చేయడం అన్నది మన సంస్కృతి కాదు, మన సంస్కారం కాదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పని చేసే ముందు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. జర్నలిజం పైన గతం పది సంవత్సరాలు మీరు ఏ విధంగా అణగదొక్కి పెట్టినారో ఈ సమాజానికి తెలుసు. జర్నలిజంలో ఉన్నటువంటి ప్రశ్నించే గొంతుకులను ఏ విధంగా అరెస్ట్ చేశారో ఈ సమాజానికి తెలుసు. ఇవాళ మీరు కొత్తగా మీ పైన స్టోరీలు వస్తే, మీ పైన జరిగిన ఫోన్ టాపిక్ గురించి మాట్లాడితే దాన్ని ఏదో భూతంలాగా తప్పులాగా అనుకొని మీడియా ఛానల్ పైన చేయడం అన్నది సరి అయినది కాదు. ఇది తెలంగాణ అనేది ప్రశ్నించే గొంతుకల వేదిక, పోరాడితే వచ్చినటువంటి తెలంగాణ, అది మన మన బ్లడ్ లోనే మన జీన్స్ లోనే ఉంది. కాబట్టి ఈ విషయాల అన్నింటి పట్ల సమాలోచన వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళను తొక్కేయడం ఎలా అనేది తెలియకుండానే అందుకు ఈ ఫోన్ ట్యాపింగ్ ఒకటే పట్టుకున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎన్ని రకాలుగా వాళ్ళు కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా బయటికి తీసినా మా నుంచి ఎలాంటి తప్పు లేదు అని మేము నిలదొక్కుంటూనే ఉన్నాము, దాన్ని తట్టుకోలేకపోతున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అంటున్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ ని ఏదో చెయ్యాల చెయ్యాలి అన్న ఉద్దేశము రేవంత్ రెడ్డి గారికి ఉన్నట్లయితే ఆయనను ప్రతిపక్షంలో జైల్లో పెట్టి మీరు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా మీరు ఆయనకు పవర్ రాగానే ఇమ్మీడియట్ గా మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరూ జైల్లో పెట్టుండొచ్చు ఆయన నిజంగానే కక్షపూరిత రాజకీయాలు చేయాలంటే. కానీ ఎప్పుడు అలా అనుకోవట్లే. సో చట్టము తన పని తను చేసుకోవాలి. ఉన్న ఉన్న విషయాల పట్ల, అంశాల పట్ల అధికారులు ఎంక్వైరీ జరుగుతున్నది. ఎంక్వైరీ చేసేదాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ పైన శిక్షలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇవాళ ఈ ఈ రేస్ కేసులో డైరెక్ట్ అరవింద్ కుమార్ గారే కంప్లైంట్ చేస్తున్నారు. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ లో చాలా మంది ఇవాళ పొలిటీషియన్స్ అయి ఉండొచ్చు, బ్యూరోక్రాట్స్ అయి ఉండొచ్చు, జర్నలిస్టులు అయి ఉండొచ్చు, బిజినెస్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రియల్టర్స్ అయి ఉండొచ్చు, అలాగే కామన్ మ్యాన్ గా ఉన్నటువంటి మీకు పడనటువంటి వ్యక్తులు అయి ఉండొచ్చు, జర్నలిస్ట్ రిపోర్ట్లో పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరిపైన వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తూ భార్యాభర్తల ముచ్చట్లు వినడము ఇది సిగ్గుచేటు కాదా? మీకు తెలియదా మాత్రము? సో చట్టంలో ఉన్నటువంటి లొసుగులను ఉపయోగించుకొని ఇవాళ మీ చేతుల అధికారం ఉంది కాబట్టి,
అంటే కాంగ్రెస్ నేతలు అలా క్రియేట్ చేస్తున్నారు అంటున్నారు.
అంటే అది రికార్డ్ అనేది క్రియేట్ చేస్తే క్రియేట్ అవుతుందా? ప్రభాకర్ రావు గారిని ఎందుకు ఇన్ని రోజులు దాచిపెట్టినారు కలుగులో? కలుగులో దాచిపెట్టిన ప్రభాకర్ రావు బయటకు వచ్చింది కదా. సో ఫోన్ ట్యాపింగ్ అన్నది ఎవరు కూడా, ఈవెన్ శత్రువులు కూడా దానిని సహించరు. తన కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేసినంటే ఇంకేముందమ్మా? ఒక మనిషి స్వేచ్ఛను నువ్వు హరించే రైట్ నీకు ఎక్కడిది? కాన్స్టిట్యూషన్ ని పూర్తిగా నువ్వు ఇక్కడ కూని చేస్తున్నావు. కాబట్టి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా వ్యక్తిగతంగా, ఇవాళ ఈ దేశంలో రాష్ట్రపతి గారు ఫోన్ ట్యాపింగ్ కేసుని సుమోటోగా తీసుకోవాలి, తీసుకొని ఆ యొక్క పార్టీని ఈ దేశంలో రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాను.
ఇక్కడ ప్రజలను పక్కన పెట్టి ప్రతిపక్షాల మీదే కుట్రలు పనుకొని ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడమే సరిపోతుంది ప్రభుత్వానికి. మరి ప్రజలను మాత్రం నిర్లక్ష్యం చేసేసి గాలి కొదిలేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నారు, కొంతమంది ప్రజలు అంటున్నారు.
పాలనా పరంగా కాంగ్రెస్ పార్టీ చేయలేని విషయాలు ఏంటో చెప్పాలా? ఇవాళ మహాలక్ష్మి పథకంతో జరుగుతున్నటువంటి ఫ్రీ బస్ అనేది బ్రహ్మాండంగా నడుస్తుంది. అవునా, నిన్న నిన్న బస్సులో చూసిన ఆడబిడ్డలంతా కూర్చొని మంచి పాట పాడుతున్నారు. అందులో రేవంత్ అన్న పైన ఫ్రీ బస్సు పెట్టింది అనే నేపథ్యంలో వాళ్ళు మంచి ఒక తెలంగాణ ఫోక్ పాడినటువంటి సంఘటన నేను సోషల్ మీడియాలో నిన్న చూశాను. సో ఇవాళ ఏమంటానంటే, ఇవాళ సన్న బియ్యము ఇవ్వాలన్న ఆలోచన మీకు ఎప్పుడు రాలే ఈ దేశంలో. ఇవాళ సన్న బియ్యమే మొదలు పెట్టాం. రెండో మూడో విషయం ఏంటంటే వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసాం, బీసీ వర్గీకరణ చేసాం, రేపు స్థానికంగా రిజర్వేషన్ కల్పించబోతున్నాం. ఇవాళ సోషల్ జస్టిస్ కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇవా
బీసీ వర్గీకరణ చేశామంటున్నారు కదా, మరి బీసీలకు కావాల్సిన న్యాయపరంగానే మీరు వర్గీకరణ చేస్తే మరి జాగృతి నుంచి కవిత గారు ఎందుకు బయటికి రావాల్సి వస్తుంది?
ఇప్పుడు కవిత గారిని మాట్లాడమని ఏ బీసీ నాయకత్వం మనం కోరుకుందా? ఎవరైనా ఆమె దగ్గరికి వెళ్ళాడు గారా? ఆమె నిన్న మా మా ప్రెసిడెంట్ గారికి లేఖ రాశారు. ఏ నైతిక హక్కుతో లేఖ రాశారు? మీకున్న నైతికత ఏంటి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నటువంటి సర్పంచ్ల కోటాని తెలంగాణ వచ్చిన తర్వాత మీ నాయన ఇరవై రెండు శాతానికి చేసినాడు, ఎందుకు మాట్లాడలే? ఆ రోజు ఈ కోట ఎక్కడ పోయిందని అడుగుతున్నాను, ఆ రోజు ఎక్కడ పండుకున్నావు అని అడుగుతున్నాను. ఇవాళ ఆ రోజు ఒక ముప్పై మంది పిల్లలు ఇంటర్మీడియట్ పిల్లలు చనిపోయినాడు, మా వర్గాల బిడ్డలే, ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఇది ఈ రాష్ట్రంలో ఎంతో మంది అత్యాచారాలు జరిగినాయి, మా వర్గాల బిడ్డలు ఆనాడు ఎందుకు మాట్లాడలేదు? మరి వాళ్ళ అధికారం కోల్పోయింది కాబట్టి ఇవాళ యాదికి వచ్చినాయని అడుగుతున్నాను నేను. సో మీకు మాట్లాడే నైతిక హక్కు లేదంటా నేను. మోరెవర్ మీరు ఏ ఏ హోదాలో మీరు ఇవాళ ఖర్గే గారికి లేఖ రాశారు? బీఆర్ఎస్ హోదాలో రాశారా? బీఆర్ఎస్ హోదాలో రాస్తే మీ యొక్క పొజిషన్ ఏంది బీఆర్ఎస్ లో? What is your position? You are a president, you are a working president, you are a general secretary, you are a own president. What is your position?
సో అది చెప్పి తర్వాత నువ్వు మా ఖర్గే గారిని ప్రశ్నలు సంధిస్తే బాగుంటది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబడ్డది. నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం కట్టుబడ్డది, వర్గీకరణ చేసింది, కులగణన చేసింది, దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసింది, అన్ని పార్టీల మద్దతు కోరింది, వాటిని గవర్నర్కు బిల్లు పెట్టింది, పాస్ చేసింది, రాష్ట్రపతికి పంపింది. నీకు దమ్ము ధైర్యం ఉంటే భారతీయ జనతా పార్టీ పైన పోరాటం చేయి. చేసిన కాంగ్రెస్ మీద పోరాటం చేస్తే నీకేమొస్తుంది? సో it's కేవలం ప్యూర్లీ పొలిటికల్ డ్రామా అంతే.
అంటే కేవలము కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఒక రెండు పిల్లర్లు మాత్రమే కుంగినందుకు దాన్నే పాయింట్అవుట్ చేసి ఇంత రచ్చ చేసి ఆఖరికి నోటీసులు కూడా మాజీ సీఎం కేసీఆర్ గారికి పంపించడం అనేది కరెక్ట్ కాదు. అయినా దాంట్లో మేము గట్టెక్కాము అని చెప్పేసి కూడా హరీష్ రావు గారు కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇదంతా అబద్ధపు ప్రచారం చేస్తుంది కాంగ్రెస్ అని ఇప్పటికీ వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు?
నేను ఏమంటానంటే బంకచర్లకు సంబంధించినటువంటి దాని పట్ల మీ మీ మామను ఒకసారి అడుగు. ఏమడగల? కృష్ణా జలాల పట్ల ట్రిబ్యునల్కి రెండు వేల పద్నాలుగులో సంతకం చేసింది ఎవరు? రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి ఒప్పుకొని వచ్చింది ఎవరు? నువ్వు కదా ముఖ్యమంత్రిగా. ఆయన పైగా ఏమంటున్నాడు అంటే ఆదిత్యనాథ్ ఆ రోజు అడ్వైజర్ గా ఇవాళ అడ్వైజర్ గా ఉన్న ఆదిత్యనాథ్ ఆ రోజు అతను పెట్టినాడని చెప్తున్నారు. మరి ఆదిత్యనాథ్ ఒక అధికారి కదా, అధికారిగా ఆయన పని ఆయన చేసినాడు. ముఖ్యమంత్రిగా మీ మామ ఏం చేసిండు? సంతకం ఎట్లా పెట్టినావు నువ్వు? నేను పెట్టను నువ్వు ఎందుకు అడగలేదు ఆ రోజు? ఇది కదా నువ్వు చేయాల్సింది. సో మీ ఇంటెన్షన్ ఏమున్నది? బాబు గారి లైన్ లో నడిచే ఇంటెన్షన్ మీ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీళ్ళ కోటల మోసం చేయాలని ఇంటెన్షన్ మీలో ఉన్నది. తప్పు మీరు చేసి పుండు మీరు రాజేసి ఇవాళ రేవంత్ రెడ్డి పారి పైన దోయడం సరి అయినది కాదు. మీ యొక్క వైఖరి మార్చుకోండి అని హరీష్ రావు గారికి హిత పలుకుతున్నారు.
చివరిగా ఒకటే అడుగుతున్నాను మేడం, ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ తరఫు నుంచి జాగృతి కార్యకర్తలు ఒక మాట అంటున్నారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి కరెక్ట్ అయిన దీటు కవిత, కల్వకుంట్ల కవిత గారే, ఆమె నెక్స్ట్ రాబోతుంది, ఇక ఆమె ఒక లేడీ పులిలాగా ముందుకు ముందుకు అడిగేయబోతుంది, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు పిల్లిలాగా దాకోబోతున్నారు అంటున్నారు. ఏమంటారు?
పులి అధికారం పది సంవత్సరాల్లో ఉన్ననాడు దోచుకొని దాచుకోనిక పనిచేసింది. మరి ఆ పులి వాళ్ళ అధికారం కోల్పోగానే పులి అయిందని అడుగుతున్నాను నేను. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు కూడా ఆ సానిటిటీ మనకు ఉందా లేదా ఆలోచించుకోవాలా. ప్యూర్లీ ఆమె యొక్క లిక్కర్ కేసుని ఇవాళ తెలంగాణ సమాజంలో దానిని మైమర్పించడం కోసమే పొద్దున్న లేస్తే అయిన వాటికి, కాని వాటికి, పనికిరాని వాటికి, పనికొచ్చే వాటికి పోతున్నది. బోరం ఎత్తుదంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు, ఇంకొకరి దగ్గరికి వెళ్ళి మీటింగ్ వెళ్ళాలంటే ఐదు లక్షల రూపాయలు దోచుకొని దాచుకొని ఉన్నటువంటి డబ్బుతోన ఆమె యొక్క ప్రోగ్రాములు చేస్తుంది తప్ప అంతకు మించి ఇంకేం లేదు. ఆమె గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
మరి రేషన్ కార్డుల గురించి మర్చిపోయారు కదక్క ప్రభుత్వం.
రేషన్ కార్డు రేపు పద్నాలుగో తారీఖున ఇస్తున్నామని చెప్పింది కదా చెల్లె, ఆల్రెడీ అనౌన్స్ చేసింది.
అదే గ్రామాలలో ఇస్తున్నారు, హైదరాబాద్ ప్రజలు ఏమైపోవాలి మరి?
ఎస్, డెఫినెట్ గా కొత్తగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళని యాడ్ చేసుకుంటుంది. కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళకి అప్రూవల్ ఇచ్చింది, పద్నాలుగో తారీఖు నాడు ఇవ్వబోతుంది.
పద్నాలుగో తారీఖు చూసాం కదా, మరి గాంధీ భవన్ దగ్గర మాత్రము ఇక్కడ చాలా హడావుడి వాతావరణం అయితే చూస్తున్నాము. ఇందిరా శోభన్ గారు మరి ఇప్పటి వరకు అయితే చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ప్రస్తుతం అయితే సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులంతా ఇక్కడే ఉన్నారు. మరి మల్లికార్జున ఖార్గే గారు కూడా లోపల ఉన్నారు. గాంధీ భవన్ లో సమావేశాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సమావేశాల అనంతరం కూడా అంటే లక్డీ కపుల్లో ఆల్రెడీ మరి ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు ఇక్కడ సీఎంగా పనిచేసిన రోశయ్య గారి విగ్రహం అయితే లక్డీకాపూల్లో ఖార్గే గారి మల్లికార్జున ఖార్గే గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరపబడింది. అక్కడ ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క, మల్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీళ్ళంతా కూడా అక్కడ పాల్గొనడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే గాంధీ భవన్ లో మరి మల్లికార్జున ఖార్గే గారితో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ సమావేశాల అనంతరము ఇక్కడ ఆ భోజన కార్యక్రమాలు ముగించుకొని మరి ఎల్బీ ఎల్బీ స్టేడియంలో, హైదరాబాద్ నగరానికి సంబంధించిన ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. అక్కడ మొదలు పెట్టబోతున్నారు మరికొద్ది కాసేపట్లో. ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితులు ఇవి. ఎందుకంటే హడావుడి నెలకొంది. ఇక్కడ భారీ మార్కెట్లను ఏర్పాటు చేసి కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎందుకంటే మరి మల్లికార్జున ఖార్గే గారు ఇక్కడికి రావడము, ఇక్కడ ఇదంతా కూడా ఎందుకంటే ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు ఏర్పడకూడదు అని చెప్పేసి కూడా ఇక్కడ భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ టీమును కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే లోపలికి అక్రిడేషన్స్ ఉంటేనే మీడియాను కూడా అలో చేసే పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర చెక్ చేస్తూ అన్ని ఆధారాలు సేకరించి ఇప్పుడు అవైలబుల్ అన్న అన్న వాళ్ళని మాత్రమే లోపలికి అలో చేస్తూ ఉన్నారు. అందరినీ కూడా అలో చేయడం లేదు. ఇక్కడ ఆఖరికి మీడియా వాళ్ళను కూడా వీళ్ళు అక్కడ అబ్జెక్షన్ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఐడి కార్డుతో కాదు, అక్రిడేషన్ ఉంటేనే పంపిస్తాము, అందరు మినిస్టర్స్ లోపల ఉన్నారు కాబట్టి తగిన జాగ్రత్తలు మేము తీసుకుంటున్నామని చెప్పేసి ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా అందరిని అడ్డుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మినిస్టర్లను కూడా ఇక్కడ అడ్డుకొని అన్ని ఆధారాలు వాళ్ళు చెక్ చేసిన తర్వాతే లోపలికి పంపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎందుకంటే కాంగ్రెస్ తరఫు నుంచి కూడా అన్ని ప్రభుత్వం అందించాల్సిన, ప్రజలకు అందించాల్సిన అవసరాలన్నింటిని కూడా ప్రభుత్వం అందిస్తుంది. వాళ్ళకు అందించాల్సిన ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తుంది అని చెప్పేసి మరి ఇప్పుడు ఇందిరాశోభన్ గారు అయితే చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం అయితే మరి ప్రజల దృష్టిలో ఫెయిల్యూర్ అయిందని ప్రతిపక్షాలు చెప్తూ ఉన్నారు. మరి ఈ రోజు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు మల్లికార్జున ఖార్గే గారి విషయంలో ఆయన ఆధ్వర్యంలో అని మనం ఆ బహిరంగ సభ ఏర్పాట్లకు అన్ని రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. అంతేకాదు మరి ప్రజల హామీలు పక్కన పెట్టేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రము ఇక్కడ కేవలము ఇలాంటి ఆ ఒక నిమిషం కేవలము ఇలాంటి బహిరంగ సభలకు అలాగే అకేషన్స్ కు మాత్రమే ఆయన వాల్యూస్ ఇస్తూ తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రజలు ఏమైపోతున్నారనే పట్టించుకునే ధ్యాసలో లేరని ప్రతిపక్షాలు ప్రజలు అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు కొనసాగుతూ ఉందో మనం కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. చూద్దాం. మరి ఇంకా కొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ప్రస్తుతం అయితే ఇలా ఇంత హడావుడిగా భారీ భారీగా కటౌట్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ కటౌట్స్ కూడా చూస్తున్నాము. మరి పోలీస్ సిబ్బంది దాదాపు ఇక్కడ ఆ వెయ్యి పదిహేను వందల వరకు కూడా ఇక్కడ పోలీస్ సిబ్బంది అలాగే స్పెషల్ టీమ్స్ అందరు కూడా ఇక్కడ ఉన్నారు.
ఇదంతా కూడా ఇప్పుడు లంచ్ టైం కూడా కావచ్చింది కాబట్టి ఇక్కడ భోజన ఆ, సమయం ముగించుకున్నాక ఎల్బీ స్టేడియంకి ఇక్కడ నుంచి తరలి వెళ్ళబోతున్నారు. మల్లికార్జున ఖార్గే గారితో పాటు అలాగే ఆ, పొన్నం ప్రభాకర్ కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్ర- విక్రమార్క కావచ్చు, రేవంత్ రెడ్డి గారు, అందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, వీళ్ళంతా మినిస్టర్లంతా కూడా ఎల్బీ స్టేడియంకి వెళ్ళి అక్కడ మహాసభ మహా సభలో అక్కడ పాల్గొనబోతున్నారు. కెమెరామెన్ వెంకట్తో Nirmala, Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.